So me debut film, not a debut actually, Rukmini తర్వాత ఈశ్వర్ వచ్చింది. Yes, and that same Eeswar is going to re release on October in on the occasion of Prabhas birthday.
October twenty third అవునండి.
Like, what is your reaction on it? Like, me సెకండ్ ఇన్నింగ్స్ అనేది Sundarakanda, and your first debut as a heroine in Telugu is re releasing during the same time period. Like, how is it feeling?
I'm అదే అండి, I- అన్నీ ఒక టైం అని అంటారు ఎవరికైనా, it's just a time. So మంచి టైం కలిసి అన్నీ వస్తే అన్నీ ఒక్కొక్కటిగా ఇట్లా ఫాల్ ఇన్ ప్లేస్ అని చెప్తారు. So that's how I think I I feel. So first actually <laughs> ఈశ్వరే re release అవుతుంది October twenty third. So first అదే మళ్ళీ స్క్రీన్లో I'll be coming back two thousand twenty ఫోర్లో. సో ఆఫ్టర్ that మా సినిమా కూడా రిలీజ్ అయిపోతుంది. So I'm very happy. And Rukmini was not my first film, ఆ చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. దాని ముందు నేను తమిళ్లో చాలా సినిమాలు ఐదేళ్ళ నుంచి చైల్డ్ ఆర్టిస్ట్గానే చేశాను. So as a heroine Eeswar was my first release. Super happy అండి. Thank you so much.
Sir Naresh గారు, మీరు జెన్యున్ ఆన్సర్ చెప్పాలి sir. Yes sir, yes sir.
అంటే ఇప్పటిదాకా నేను చెప్పింది అబద్ధాలు నాకు అర్థం కాలేదు అసలు ఏంటి
No no కాదు సార్, అంటే చా- చా- అంటే ఈ సినిమాకి రిలేటెడ్ అండ్ పర్సనల్ కూడా సార్. చాలామంది ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు పెళ్ళిళ్ళు కాలేదు, ఇంకా మాకు పెళ్ళిళ్ళు కాలేదనే ఇదిలో పాపం అవుతుంటారు కదా సార్. అంటే మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్తో పెళ్ళి అనేది హ్యాపీయా కాకుండా ఉంటేనే బెటరా?
అంటే ఇప్పుడు ఒకటేంటంటే ఇప్పుడు తరం అసలు పెళ్ళి వద్దని, అంత ముందు తరాలు మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని. ఎందుకోసం ఇది? హ్యాపీగా ఉండడానికేగా బేసిక్గా. కాబట్టి ఈ మధ్యలో నేను అంతే.
Okay, on that note, let's wrap this <laughs> media conversation.
ఆ, Venkatesh గారు, ఒక్క
Thank you so much.
Sir చెప్పండి
నిమిషం. వెంకటేష్ గారు,
Oh, okay.
సార్. చెప్పండి సార్.
స్వాతి అండి.
స్వాతి నక్షత్రం. మరి మూల నక్షత్రంకి వెళ్ళి ఈ సినిమా రావడం అనేది, సో మీ క్యారెక్టర్ సో ఎంతవరకు ఆడియన్స్కి బాగా కనెక్ట్ అవుతూ వాళ్ళ నక్షత్రాలను గుర్తు చేస్తూ ఎంటర్టైన్ అవుతుంది?
అంత జాతకాల సినిమా కాదండి ఇది.
Done. Thank you.
Rohit గారు, Rohit గారు, Venu Swamy అన్నారు కాబట్టి ఒక క్వశ్చన్ మీ మీద ఎందుకు ఆయన జాతకం చెప్పలేదు?
Thank you so much. ఇది ఇది నెవర్ ఎండింగ్ లా ఉంది, కానీ ఇక్కడ మనం బ్రేక్ వేద్దాం ఇంకా.
ఒక నిమిషం. ఆ, మీ మీద మీ మీద ఆయన ఎప్పుడు జాతకం చెప్పలేదు.
Thank you.
నా జాతకం తెలియదు అనుకుంటా అండి.
Thank you. Thank this lovely interaction with the team and media. Thank you. Thank you so much. Sundarakanda teaser అయితే ఆల్రెడీ మనందరినీ చాలా చాలా ఇంప్రెస్ చేసింది. అండ్ ఇవాళ ఈవెంట్ ద్వారా అయితే సినిమాలో మనం చాలా క్యూరియస్గా వెయిట్ చేయాల్సిన ఒక పాయింట్ అయితే ఉంది అని మనందరికీ ఒక క్లారిటీ వచ్చింది. So yes, thank you so much everybody for joining the teaser launch event and making it successful. Thank you one one and all.